శతమానం భవతి
అన్న ఒక్కడికి బ్యాక్ అయినా అందరూ, ఒక్కడికి బ్యాక్ అయినా అందరూ.
ఎన్టీఆర్ భరోసా కింద పెన్షన్స్ మనం రేపు ఇవ్వబోతున్నాం. దాదాపు నియోజకవర్గంలో మొత్తం కూడా 42,000 పైగా బెనిఫిషరీస్కి మనం పెన్షన్స్ ఇవ్వబోతున్నాం. గత ప్రభుత్వం ఇచ్చిన పెన్షన్స్ కంటే రెట్టింపు పెన్షన్లు మనకి ఇవ్వబోతున్నాం. మీ అందరి సహకారం చాలా అవసరం. ముఖ్యంగా లోకల్లో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలు కూడా చెప్తున్నాను, వైసీపీ వాళ్ళు వాలంటీర్లు పెట్టి పెన్షన్ ఇచ్చే ప్రోగ్రాము 5 రోజుల్లో చేసేవాళ్ళు. వాళ్ళు రేపు మన ముందు లక్ష్యం, అందరూ కూడా లక్ష్యాన్ని గుర్తుంచుకోండి. రేపు మనము 100% ఒకే రోజులో ఈ 42,000 పైగా ఉన్న పెన్షనర్స్కి పెన్షన్ ఇవ్వాలి. అదే లక్ష్యం మనకి. మనం ఎందుకు రేపు 100% చేయాలనుకున్నామంటే, కేవలం గ్రామ సచివాలయం సిబ్బందితోటి మరి లోకల్ నాయకులతోటి ఒకే రోజులో పూర్తి చేసే సత్తా ఎన్డీఏ ప్రభుత్వానికి ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఈ యొక్క డిరెక్షన్ ఏదైతుందో అందరం కూడా పాటిస్తాం నమ్మకం ఉంది. వైసీపీ వాళ్ళు 5 రోజుల్లో చేసింది మనం ఎందుకు ఒక రోజులో చేయలేమనేది నిరూపించుకోవడానికి రేపు ఈ యొక్క 100% ఒకే రోజు పెన్షన్ ఇచ్చే ప్రోగ్రామ్ మీకు అందరూ కూడా గుర్తు చేస్తున్నాను. నిన్న నేను అన్ని మండలాల ఎండిఓస్తో మాట్లాడడం జరిగింది.
అన్ని మండలాలకు మరి బ్యాంక్స్కి డబ్బు రావడం జరిగింది. బ్యాంకు నుంచి కూడా డబ్బులు డ్రా చేసి లోకల్గా ఎక్కడైతే వెళ్ళాలో అక్కడ కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఎండిఓస్ తోటి కూడా నేను మాట్లాడుతున్నాను. మనం 100% అచీవ్ చేయాలంటే ఎంతమంది గ్రామాల్లో ఉన్నారు, మరి ఎంతమంది బయట ఉన్నారు, బయట ఉన్న వాళ్ళు వారిని వచ్చి పెన్షన్ తీసుకోమని చెప్పి ఒక ప్రోగ్రాం అయితే, ఉన్న వాళ్ళని వారికి మరొకసారి గుర్తు చేసి వివిధ మాధ్యమాల ద్వారా వారికి తెలియజేస్తున్నాం. అదొక ప్రోగ్రాం. ఈ రోజున సాయంత్రంకి అందరితో కూడా మరి జూమ్ కాల్ ఉండబోతా ఉంది. మీరు రేపు ఉదయం 6 గంటల నుంచి మరి సాయంత్రం వరకు అనుకున్న ప్రోగ్రాం 100% మనము అధికారులతోటి అలాగే నాయకులతోటి కలిసి సక్సెస్ఫుల్గా ఫినిష్ చేయడం మనకున్న లక్ష్యం. ఏ మండలాలు అయితే తక్కువ టైంలో ఈ 100% లేకపోతే ఉన్న వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తుందో వాళ్ళకి నేను తప్పకుండా మంచి గుర్తింపు ఇస్తానని చెప్పి మాటిస్తున్నాను నేను. ఎందుకంటే మనం ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఇది మొట్టమొదటి ఒక మంచి కార్యక్రమం. అందరూ కూడా గుర్తుంచుకొని కలిసి పనిచేయండి. డెఫినెట్గా జంగారెడ్డిగూడెం విషయం నాకు ఎటువంటి సందేహం లేదు. మీరందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి మళ్ళీ నెంబర్ 1లో రేపు మీరు డిస్ట్రిబ్యూట్ చేస్తారు, నాకు కంప్లీట్గా నమ్మకం ఉంది. అలాగే మరి ఆర్యవైశ్య అందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, రేపు ప్రోగ్రామ్ సపోర్ట్ చేయండి. ఇది ఒక మంచి పెన్షన్ ప్రోగ్రామ్ చేసేది. ఇది కొత్త పెన్షన్స్ కాదు, ఆల్రెడీ గత ప్రభుత్వం ఎవరైతే పెన్షన్ తీసుకున్నారో వాళ్ళకి రేపు ఇవ్వడం జరుగుతూ ఉంది. 42,000 పైగా 4 మండలాల్లో రేపు పెన్షన్ ప్రోగ్రామ్ ఇవ్వబోతున్నాము. దానికి అందరూ కూడా సహకరించండి. మరొకసారి ఆర్యవైశ్యులకి నా యొక్క ప్రత్యేక ధన్యవాదములు. మీరు ఎన్డీఏని నన్ను ఇంత ప్రేమతో అభిమానంతో సత్కరించి ఆహ్వానించి ఆలస్యమైన కూడా అందరూ ఉండి ఏదైతే ఎలక్షన్ ముందున్న ఉత్సాహం దానికంటే ఇంకా మెరుగు ఉత్సాహంతో మీరు ఉన్నారో నేను తప్పకుండా మీ అందరికి మాటిస్తున్నాను. ఈ 5 సంవత్సరాలు మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీ యొక్క బిజినెస్ డెవలప్మెంట్కి మీ దగ్గర ఉన్నాయి అన్నిటి కూడా సపోర్ట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఒక ఎన్డీఏ కూటమిలో మీరు హాయిగా చేసుకోండి. మీకున్న రిక్వెస్ట్ ఇబ్బందులు కూడా ఏదైనా ఉంటే లోకల్ నాయకులతో సంప్రదించండి, తప్పకుండా వాళ్ళు పరిష్కరిస్తారు. ఒకవేళ ఏదైనా అవ్వకపోతే నా దగ్గర రండి.
నేను చింతలపూడిలో ఏదైతే మాట ఇచ్చానో చింతలపూడి నుంచి పరిపాలన చేస్తానని చింతలపూడి ఇంట్లో కూడా మొన్న వెళ్ళడం జరిగింది. అలా అని చెప్పి నేను చింతలపూడికే పరిమితం అవను. మీకు మామూలుగా చెప్తున్నాను, సోమవారం మంగళవారం నేను చింతలపూడిలో వచ్చే విజిటర్స్ని కలుస్తాను. బుధవారం నేను జంగారెడ్డిగూడెం అనుకుంటున్నాను, గురువారం కామరకోట అనుకుంటున్నాను, శుక్రవారం ఆఫీసర్స్ తోటి రివ్యూ లేకపోతే ప్రాజెక్ట్స్ రివ్యూ అనుకుంటున్నాను. శనివారం వచ్చేసి నాది ర్యాండమ్గా ఉంటుంది. నేను ఎక్కడికి వెళ్తా నాకు తెలియదు, ఏ ప్రభుత్వ ఆఫీస్కి వెళ్తానో తెలియదు, ఏ షాప్లోకి వెళ్తానో తెలియదు, ఏ స్కూల్లోకి వెళ్తానో తెలియదు, ఏ బస్ స్టాండ్ వెళ్తాను. శనివారం మాత్రం ఆకస్మిక తనిఖీలు ఉంటాయి నియోజకవర్గ వ్యాప్తంగా. ఆదివారం మీరు అనుమతిస్తే బ్రేక్ తీసుకుంటాను, లేదంటే మీకోసం సర్వీస్ చేస్తాను. ఇది నా యొక్క షెడ్యూల్. ఇది అఫీషియల్గా కూడా నేను పబ్లిష్ చేస్తాను. మొదటిసారిగా మీతో చెప్తున్నాను నాకు షెడ్యూల్ ఎలా ఉండబోతుంది అనేది. అసెంబ్లీ సెషన్స్ లేకపోతే ఇంక వేరేది ఉంటే సెక్రటరీకి వెళ్ళాల్సి వస్తే అప్పుడు మాట తప్పించి, లేకపోతే మండే నుంచి ఆదివారం దాకా నాకు ఇదే ప్రోగ్రామ్ ఉంటుంది. నిరంతరం 4 మండలాల్లో తిరిగి సమస్యలు తెలుసుకొని పరిష్కరించుకొని ప్రాజెక్టులను కనుక్కొని దానికి బడ్జెట్స్ తెచ్చుకొని డెవలప్ చేయడమే నా ముందు లక్ష్యం. రాజకీయం మీ లోకల్గా చూసుకోండి, అభివృద్ధి చూసుకుంటాను. అప్పుడే మనం చాలా ముందుకు వెళ్తాం, ఆదర్శవంతంగా ఉంటాం. మీకు అందరూ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్యవైశ్య సోదరులకి, కుటుంబ సభ్యులకి, ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మీడియా మిత్రులకి మరొకసారి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.